ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది భూపతిరాజు శివకుమార్. ముందుగా ముఖ్య అంశాలు. రాష్ట్రంలో భూ రికార్డుల డిజిటలైజేషన్ ప్రక్రియను వేగవంతంగా పూర్తి చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. గ్రామాలు స్వయం ప్రతిపత్తి సంస్థలుగా ఎదగాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఆకాంక్షించారు. పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్ పరీక్ష జూన్ ఒకటవ తేదీన జరగనుంది. రాష్ట్రంలో అన్ని జలాశయాల్లోనూ వచ్చే జూన్ వరకు అవసరాలకు సరిపడా నీటి నిల్వలు ఉన్నాయని మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఒకటవ సంచిక ఈ ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. వ్యవసాయం, వైద్యం, పట్టణాభివృద్ధి సహా వివిధ రంగాల్లో నూతన సాంకేతిక పరిజ్ఞానం వినియోగించే అంశంపై రాష్ట్ర సచివాలయంలో ఈరోజు కార్యశాలను నిర్వహించారు. Artificial intelligence and emerging technologies for government digital transformation పేరిట జరిగిన ఈ కార్యశాలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హాజరయ్యారు. గుడ్ గవర్నెన్స్ కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహా నూతన సాంకేతికత వినియోగం పౌరసేవల్లో మెరుగైన ఫలితాలు సాధించడంపై ఈ కార్యక్రమంలో చర్చించారు. గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పౌరసేవల్లో ఏ ఏ విభాగాల్లో ఎలాంటి సాంకేతికత వాడొచ్చు, ప్రస్తుత సమాచారం ఆధారంగా సేవలను ఎలా విస్తృతపరచవచ్చు అనే అంశాలపై అధికారులు ప్రజెంటేషన్ ఇచ్చారు. టెక్నాలజీ వినియోగంతో రియల్ టైంలో సేవలు అందిస్తామని, స్మార్ట్ పాలనకు ప్రాధాన్యత ఇస్తూ త్వరలో డేటా లేక్ ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి తెలిపారు. భూ రికార్డుల డిజిటలైజేషన్ ప్రక్రియను వేగంగా పూర్తి చేయాలని ఈ సందర్భంగా అధికారులను చంద్రబాబు నాయుడు ఆదేశించారు. గ్రామాలు స్వయం ప్రతిపత్తి సంస్థలుగా ఎదగాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఆకాంక్షించారు. జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా ఈరోజు గుంటూరు జిల్లా మంగళగిరిలోని సీకే కన్వెన్షన్ సెంటర్లో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామ పంచాయతీల నిధులన్నీ గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని అన్నారు. బిల్లులు రాకపోయినా పనులు పూర్తి చేసిన గుత్తేదారులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. అధికారుల కృషితో గ్రామాలలో వేగవంతమైన అభివృద్ధి జరుగుతోందన్నారు. గ్రామ పంచాయతీల పనులకు సంబంధించి ఎవరైనా అవినీతికి పాల్పడితే కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలను నిర్వహించి మౌలిక వసతుల కల్పనకు శ్రీకారం చుట్టామని పవన్ కళ్యాణ్ వెల్లడిస్తూ,
ఇప్పటి వరకు ఉపాధి హామీ పథకం కింద నలభై ఆరు లక్షల తొంభై నాలుగు వేల కుటుంబాలకు చెందిన డెబ్బై ఐదు లక్షల ఇరవై మూడు వేల మంది శ్రామికులకి వారి సొంత గ్రామాల్లో ఉపాధిని కల్పించాం. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఇరవై నాలుగు కోట్ల ఇరవై మూడు లక్షల పని దినాలను ఐదు లక్షల పదివేల కుటుంబాలకు వంద రోజులు పని కల్పించాం. పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డును కూడా మనం సాధించాం. పల్లె పండుగ ద్వారా పూర్తి చేసిన పనులు నాలుగు వేల కిలోమీటర్లు సీసీ రోడ్లు నిర్మించాం. ఇరవై ఒక్క వేల ఐదు వందల అరవై నాలుగు గోకులాలు నిర్మించాం. ఖర్చు చేసిన మొత్తం దాదాపు పదివేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు.
ఆంధ్రప్రదేశ్ పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్ పరీక్షను జూన్ ఒకటవ తేదీన నిర్వహించబోతున్నామని పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు తెలిపింది. విశాఖపట్నం, కాకినాడ, గుంటూరు, కర్నూలు, తిరుపతిలో పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయనున్నామని వెల్లడించారు. జూన్ ఒకటవ తేదీన ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు తుది రాత పరీక్షను నిర్వహించనున్నారు. రెండు వేల ఇరవై మూడు జనవరిలో నిర్వహించిన ప్రాథమిక పరీక్షకు నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల మంది హాజరు కాగా మొత్తం తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అర్హత సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో జరిగిన దేహదారుఢ్య పరీక్షల్లో అర్హత సాధించిన ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల పది మంది ఈ మెయిన్స్ పరీక్ష రాయనున్నారు. రాష్ట్రంలోని అన్ని జలాశయాల్లోనూ వచ్చే జూన్ వరకు అవసరాలకు సరిపడా నీటి నిల్వలు ఉన్నాయని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం నార్నిమెరక గ్రామంలో రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో చేపట్టనున్న జల్ జీవన్ మిషన్ పనులను ఈరోజు మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం గ్రామాల అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని నిమ్మల రామానాయుడు పేర్కొంటూ,
త్రాగడానికి మంచినీళ్లు రానిటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అటువంటి స్థితి నుంచి సురక్షితమైన త్రాగునీరు ఇస్తామని ఆ రోజు మాట ఇచ్చాం. ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి పాలకొల్లు నియోజకవర్గంలో ఫిల్టర్ బెడ్లు గాని, సంపులు గాని, ఓహెచ్ఆర్ల నిమిత్తం ఎనభై కోట్ల రూపాయలు సురక్షిత త్రాగునీరు ఇవ్వడానికి మనం నిధులు కేటాయింపు చేసి వేళ శంకుస్థాపన చేసుకుంటూ వస్తూ ఉన్నాం. రైతాంగానికి అవసరమైన రహదారులు కూడా ఒక ఎనిమిది గ్రావెల్ రోడ్లు శంకుస్థాపన చేశాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలోని ఇరవై ఆరో వార్డులో పైలట్ వాటర్ స్కీమ్ను గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఈరోజు ప్రారంభించారు. ఈ పైలట్ ప్రాజెక్టు ద్వారా స్థానికంగా తాగునీటి సమస్యలను పరిష్కరించి సురక్షితమైన నీటిని ప్రజలకు అందించడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. ప్రజలకు మౌలిక సదుపాయాల కల్పన ప్రభుత్వ ప్రధాన బాధ్యతని, ఈ పైలట్ స్కీమ్ విజయవంతమైతే ఇతర వార్డులలో కూడా విస్తరిస్తామని వెల్లడించారు.
జమ్మూ కశ్మీర్లోని పెహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన మధుసూదన్ రావు మృతదేహానికి ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు నివాళి అర్పించారు. నెల్లూరు జిల్లా కావలి వెళ్లి శ్రద్ధాంజలి ఘటించారు. మధుసూదన్ రావు కుటుంబ సభ్యులను పరామర్శించారు. అధైర్యపడొద్దని, ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఒకటవ సంచిక ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా అనే నెంబర్కు రేపు సాయంకాలం వరకు పంపవచ్చు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గంలోని బుడగట్లపాలెంలో ఈ నెల ఇరవై ఆరవ తేదీన జరగనున్న గ్రామసభలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొనున్న నేపథ్యంలో collector Swapnil Dinakar Pundkar, S P K V Maheshwar రెడ్డితో కలిసి ఈరోజు సభా ఏర్పాట్లను పరిశీలించారు. ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి హెలీప్యాడ్ ఏర్పాటు, సభావేదిక నిర్వహణ, భద్రతా ఏర్పాట్లు, ప్రోటోకాల్ విధుల అమలుపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పాత్రికేయులతో మాట్లాడుతూ చేపల వేట నిషేధ సమయంలో ప్రతి సంవత్సరం ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పదహారు వరకు అమలులో ఉండే సముద్ర వేట నిషేధం నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకారులకు భరోసా అందించనుందని కలెక్టర్ వెల్లడిస్తూ,
ఇరవై ఆరున మత్స్యకారికి బ్యాన్ పీరియడ్ లో వాళ్ళకి ఒక ఇరవై వేల రూపీస్ ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఆనరబుల్ సీఎం సార్ ద్వారా ప్రోగ్రామ్ ఈ మన శ్రీకాకుళంలో బుడగట్లపాలెం విలేజ్ లో మత్స్యకార బెనిఫిషరీస్ తో ఇంటరాక్ట్ అవ్వడం, విలేజ్ ని అభివృద్ధి ఎలా చేయాలి దీని మీద ఒక డిస్కషన్ కానీ పెట్టడం జరిగింది.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో పలు రెస్టారెంట్లలో ఈరోజు జిల్లా ఆహార భద్రతా అధికారి ఏఎస్ రెడ్డి తనిఖీలు నిర్వహించారు. రెస్టారెంట్లో తయారు చేస్తున్న ఆహార పదార్థాలలో వినియోగించే వంటకాలను క్షుణ్ణంగా పరిశీలించారు. తనిఖీలలో చికెన్ నాణ్యతా ప్రమాణాలకు విరుద్ధంగా వినియోగించడం జరుగుతుందని గమనించి దానిని పరీక్షల నిమిత్తం స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీకి పంపించామని చెప్పారు. రెస్టారెంట్లలో పలుసార్లు మరిగించిన వంట నూనెను వినియోగించినట్లయితే టీపీసీ మీటర్ ద్వారా నిర్ధారించి హోటల్ యాజమాన్యాలపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రముఖ పుణ్యక్షేత్రం సింహాచలంలో ఈ నెల ముప్పయో తేదీన శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామివారి చందనోత్సవం జరగనుంది. చైత్ర బహుళ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు తొలిగంధం అరగతీతకు ఆలయ వర్గాలు శ్రీకారం చుట్టాయి. గంధం చెక్కలకు పూజలు చేసి ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్యులు తొలి గంధం చెక్కను అరగదీశారు. చందనోత్సవం రోజున నిజరూప దర్శనం అనంతరం శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారికి సుమారు నూట ఇరవై ఐదు కిలోల శ్రీగంధాన్ని సుగంధ ద్రవ్యాలు మిళితం చేసి తొలి విడతగా సమర్పణ చేస్తారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో భూ రికార్డుల డిజిటలైజేషన్ ప్రక్రియను వేగవంతంగా పూర్తి చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. గ్రామాలు స్వయం ప్రతిపత్తి సంస్థలుగా ఎదగాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఆకాంక్షించారు. పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్ పరీక్ష జూన్ ఒకటవ తేదీన జరగనుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మనసులోని మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఒకటవ సంచిక ఈ ఆదివారం ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.